ఎంత జనాభాకి ఎంత ట్యాక్స్ కేటాయిస్తున్నాం అనేది కూడా అధికారులు అయితే మనకి చెప్పడం జరిగింది. ఇక జనాభా పరంగా చూస్తే ఐదు వేల జనాభా ఉన్న ఏరియాకి యాభై లక్షల రూపాయలు ట్యాక్స్ని షాపు వారు కట్టాల్సిందిగా నిర్ణయించినట్టుగా వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇక ఐదు వేల నుంచి యాభై వేల జనాభా ఉన్న దగ్గర యాభై ఐదు లక్షల రూపాయలు ట్యాక్స్ని వారు నిర్ణయించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక యాభై వేల నుంచి లక్ష జనాభా ఉన్న ప్రాంతానికి అరవై లక్షల రూపాయలు ట్యాక్స్ కేటాయించినట్టుగా తెలుస్తుంది. ఇక ఒక లక్ష నుంచి ఐదు లక్షల జనాభా ఉన్న ప్రాంతానికి అరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల జనాభా ఉన్న ఆ ఏరియాకి ఎనభై ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ ట్యాక్సీ కట్టాలి అని నిర్ధారించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఇరవై లక్షల పైన జనాభా ఉన్న ఏరియాకి కోటి పది లక్షల రూపాయలు ట్యాక్స్గా నిర్ణయించినట్టుగా కూడా ప్రభుత్వ మద్యం అధికారులైతే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైనా మద్యం షాపులు పెట్టాలనుకునేవారు ఈ నోటిఫికేషన్లో పాల్గొనవచ్చు.